నమస్తే ఫ్రెండ్స్, నటుడు శివాజీ స్త్రీల మీద దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన కొన్ని మాటల మీద గత మూడు నాలుగు రోజుల నుంచి రచ్చ రచ్చ జరుగుతూనే ఉంది. శివాజీ వర్షన్ స్త్రీలు హీరోయిన్లు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఫుల్ దుస్తులు కట్టుకొని రండి, హాఫ్ దుస్తులు కట్టుకోకండి, ఎక్స్పోజింగ్ చేయకండి, సాంప్రదాయంగా ఉండండి అనేది శివాజీ వర్షన్. జబర్దస్త్ అనసూయ నా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చిన ఎక్స్పోజింగ్ చేస్తా, నువ్వెవడు చెప్పడానికి అనేది అనసూయ జబర్దస్త్ అనసూయ వర్షన్. లేటెస్ట్గా నాగబాబు అయితే పద్నాలుగు నిమిషాల వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. స్త్రీలు ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా తిరగవచ్చు, ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు. కావాలంటే గవర్నమెంటే వాళ్ళకు సెక్యూరిటీ కల్పించాలి. నాగబాబు వర్షన్ ఏ విషయంలో అయినా కానీ నాగబాబు వచ్చాడంటే అది పెంట పెంట అవుతుంది. ఇప్పుడు ఎంత దూరం వెళ్తుందో ఈ ఇష్యూ అనేది. నాగబాబు, అనసూయ, శివాజీ ఎవరికి మీ సపోర్ట్ అనేది కామెంట్ రాయండి. నటుడు శివాజీ ఈరోజు మహిళా కమిషన్ ముందైతే హాజరవ్వడం జరిగింది. దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహిళల పట్ల చేసిన మాటలకు ఈరోజు మహిళా కమిషన్ ముందు వాళ్ళు ఏం క్వశ్చన్ వేశారు, ఏం సమాధానం చెప్పారు అనేది మరికొద్దిసేపట్లోనే తెలియనుంది. కానీ దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ అలా ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? అంతకు ముందే తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిధి అగర్వాల్ అనే ఒక హీరోయిన్ని లుల్లుమాలో ఏదో షాపింగ్కా ఓపెనింగ్స్కా వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే అభిమానులు తన మీద పడ్డే పరిస్థితులు ఏంటి, ఆ రోజు జరిగిన సంఘటన ఏంటి? నిజంగా ఏదైనా సినిమా హీరోయిన్ వస్తుందంటే నైంటీ పర్సెంట్ అభిమానులు యువతనే వస్తారు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు, పర్ఫెక్ట్గా కాలేజీ స్టూడెంట్ వీళ్ళందరూ ఎక్కువ వస్తారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు, ఇలాంటి హాఫ్ బట్టలు వేసుకొని వచ్చినప్పుడు, ఇష్టం వచ్చినట్టు ఎక్స్పోజింగ్ బట్టలు వేసుకొని వచ్చినప్పుడు యువత చెడిపోయే మార్గం ఉంటుంది. వాళ్ళ మీద పడ్డా కూడా మీకు పరిస్థితులు డిఫరెంట్గా ఉంటాయి. మీరు నిండు దుస్తులతో వస్తే మీకు, మీ కుటుంబానికి మీకే గౌరవం పెరుగుతుంది అనే విధంగా ఆ రోజు దండోర ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ మాట్లాడడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. ఒక అడ్వైజు, తను బ్రహ్మాండమైన అడ్వైజ్ ఇచ్చాడనేది క్లాప్స్ కూడా కొట్టారు. కానీ అందులోనే రెండు తప్పుడు మాట్లాడు మాట్లాడడం జరిగింది. ఆ సామాన్లు, ఆ దరిద్రపు ముండ, ఈ రెండు మాటలు తప్ప శివాజీకి అయితే ప్రజల నుంచి అయితే కామన్ ఆడియన్స్ నుంచి అయితే మద్దతు లభిస్తూనే ఉంది. ఆ రోజు కూడా అందరు క్లాప్స్ కొట్టారు. కానీ ఆ సామాన్లు, ఆ దరిద్రపు ముండ అనే ఆ రెండు పదాలను తీసుకొని అనసూయ అయితే నువ్వెవడు చెప్పడానికే, నా ఇష్టం వచ్చినట్టుంటా. ఆమె జబర్దస్త్లో ఎలాంటి వీడియోలు చేసింది, ఎలాంటి డైలాగులు చేసింది అందరికీ తెలుసు. ఎంత వల్గర్గా చేసింది. ఇప్పటికీ తన ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ వెళ్ళి చూస్తే ఫొటోస్ ఏ విధంగా ఉంటాయి, యువతను చెడగొట్టే విధంగా ఉంటాయి. తనే చెప్పింది, నేను వేసుకున్న బట్టలు నాకు పెద్ద కొడుకు ఇష్టమే లేదు, కానీ ఇది నా చాయిస్ అంట. కానీ రేపటి నాడు ఆమె కొడుకుకు మ్యారేజ్ అయ్యి ఒక కోడలు వస్తే ఆమె ముందర కోడలు కూడా ఇలాంటి దుస్తులు వేసుకొని, తన మనవర్లు కూడా మనవరాళ్ళు కూడా ఇలాంటి దుస్తులు వేసుకొని తిరిగితే ఆమెకు తెలుస్తుంది అప్పుడు బాధ.
రేపటి నాడు ఆమె ముందల ఆమె తర్వాత వచ్చిన తరం ఈ విధంగా ప్రవర్తిస్తే, ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటే ఆమెకు తెలుస్తుంది ఆ పెయిన్ అంటే ఏంటనేది. అనసూయ వర్షన్ జబర్దస్త్లో హైపరాదితోటి ఎన్ని వీడియోలు చేసింది, ఎంత వల్గర్ వీడియోలు చేసింది. షేకింగ్ చేసి అని ఒక ఓల్డ్ నటుడు ఉంటాడు. ఒక షోలో అయితే మందు తాగితే కిక్ వస్తుంది అంటే ఏ అనసూయ తోటి రాదా కిక్ అంటే నీది పడుకుంటుంది నాది లేస్తుందని ఎంత వల్గర్ డైలాగు, ఎంత డబుల్ మీన్ డైలాగు ఆమె అనడంలో ఏ అనసూయ చూస్తే రాదా అంటే ఆమె ఏ విధంగా అడిగింది? వయ్యారాలను ఉల్కబోస్తూ అనసూయ చూస్తే రాదా అంటే ఏమనుకోవాలి? ఆ వీడియో ఎంత వైరల్ అయిపోయింది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి జబర్దస్తులు. ఇంతకన్నా శివాజీ మాట్లాడిన దానికంటే సామాన్లు ఆ దరిద్రపు ముండా అనే రెండు మాటల కంటే జబర్దస్త్లో వందలు వందలు ఉన్నాయి. ఇదే ఆడియన్స్ నుంచి అయితే ఇదే మాట చెప్తున్నారు. ఇక లేటెస్ట్గా ఏ విషయంలో అయినా కానీ నాగబాబు ఎంటర్ అయిందంటే అది పెంట పెంట అవుతుంది. ఇది మహిళా కమిషన్తో ఈరోజు ఏం క్వశ్చన్ అడుగుతారో ఏం సమాధానం చెప్తారో శివాజీ సర్దుమనుగుతుంది. అందులో ఉన్న రెండు మాటలకైతే ఆయన ఈవినింగ్ నైటే నేను ఆ రెండు మాటలు మాట్లాడొద్దు, తప్పైంది, క్షమించండి అని క్షమాపణ కూడా కోరడం జరిగింది. లేటెస్ట్గా నాగబాబు అయితే మహిళలు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు, మహిళకు స్వేచ్ఛ లేదా నువ్వెవడు చెప్పడానికి. గతంలో ఇంకో నటుడు కూడా ఇంకో విధంగా మాట్లాడితే ఎవరి గురించో అది అందరికి తెలుసు. ఇంకో నటుడు కూడా మాట్లాడితే నేను చివాట్లు పెట్టినా ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు మహిళలు, కావాలంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటారు. గవర్నమెంట్ కానీ ప్రొడక్షన్ కల్పించాలి, వాళ్ళకే సెక్యూరిటీ కల్పించాలనే విధంగా నాగబాబు అయితే పద్నాలుగు నిమిషాల వీడియో చెప్పడం జరిగింది. నాగబాబు కూడా ఆడియన్స్ నుంచి ఇదే మాట వినపడుతుంది, జబర్దస్త్ వల్గర్ తనము అనేది, జ జబర్దస్త్ వల్గర్ డైలాగులు అనేది, జబర్దస్త్ డ్రెస్సింగ్ స్టైల్ అనేది అలవాటు పడ్డట్టుంది. మన ఇండియాలో కట్టు బొట్టు పుట్టుకకు కొన్ని విలువలు ఉన్నాయి. మన ఇప్పటికి మనం తెలంగాణ తల్లి అని విగ్రహం పెట్టాం, ఎంత నిండుతనంతో పెట్టాం. మనం ఇప్పటికీ భారత మాత అంటాం. ఆ భారత మాత రూపం ఎలా ఉంటుంది? పట్టు చీరతో నిండుతనంతో ఉంటుంది. మన ఇండియాకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఆ కట్టుబాట్లని మనం కాపాడుకోవాలి కదా. ఏదో విదేశీ కల్చర్ తీసుకొచ్చి ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకొని, ఇప్పటికీ అనసూయది తన అకౌంట్లో పోతే చాలామంది ఇలాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫోటోలు పెట్టి ట్విట్టర్లో, ఫేస్బుక్లో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో డ్రాయర్లతోటి బాడీ కానొచ్చే విధంగా, టెంప్ట్ చేసే విధంగా యువత ఉన్నారు. అరే ఇప్పుడు రోడ్డు మీద ఒక అమ్మాయి నిండు బట్టలు వేసుకొని పోతుంది, ఇంకో బట్టలు ఆఫ్ ఆఫ్ బట్టలు వేసి ఎక్స్పోజింగ్గా పోతుంది. యువత కళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఫస్ట్ అబ్బా ఏమున్నాయిరా తోడలు, ఏ విధంగా ఉందిరా, ఇట్లే వెళ్ళిపోతాయి. యువత అయితే ఈ విధంగానే వెళ్ళిపోతాయి. అలాంటి టెంప్ట్ ఎందుకు చేయాలి? మనకు రేపన్నా మన కుటుంబాలు ఉన్నాయి, ఎన్నో విలువలు ఉన్నాయి మన దేశానికి, కాపాడుకోవాలి కదా. ఏం సందేశం ఇస్తున్నాము? శివాజీ చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది, కానీ రెండు మాట్లాడరు మాట్లాడకుండా ఉండవలసింది. కానీ దానికంతా ఎక్కువ సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు వచ్చిన పెద్ద సినిమాలో కానీ, ఆమె ఎవరో సింగర్ పాడిన దాంట్లో ఇంతకన్నా డబుల్ మీనింగ్ సాంగులు కానీ ఎన్ని లేవు, రకరకాలుగా ఉన్నాయి. అరే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, మా ఇష్టం వచ్చినట్టు ఉంటా, మాకు చట్టాలు లేవు. నాగబాబు అంటారు మహిళలను పురుష ఈ దరిద్రులు, ఈ పురుషులు వీళ్ళందరూ తొక్కి పాడేస్తుండ్రు, ఈ పురుషమైన రాక్షసుల జాతి అనే విధంగా మాట్లాడినారు. ఎక్కడున్నారు సార్ మీరు? ఇప్పుడు అందరూ సమానమే. లేటెస్ట్గా చూస్తలేరు. కరీంనగర్నా ఏడ నిన్ననా మొన్ననా మొగుని చంపి ఎంత వయ్యారంగా ఆస్కర్ నటుడు ఆస్కర్ నా అవార్డు ఇవ్వచ్చు ఆమెకు. మొగుణ్ణి మిండంతో చంపి ఆల్రెడీ ఎంత వయ్యారంగా ఏడ్చింది, అసలు నమ్మలేని విధంగా ఆమె ఏడుపు చూస్తుంటే అట్లా తయారయ్యారు లేటెస్ట్గా కొందరు ఆడోళ్ళు. అందరిని అనట్లేదు, కొందరు సాంప్రదాయంగా ఉన్నారు, కొందరు విలువల గురించి ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. శివాజీకి ఆడియన్స్ నుంచి మద్దతు మహిళల నుంచే లభించింది. కామన్ ఆడియన్స్ నుంచి ఫీడ్బ్యాక్ చాలామంది వీడియోలో తీసుకుంటున్నారు కదా, మహిళలే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. మేము ఎలా ఉన్నాం, ఇలాంటి వాళ్ళని చూసి మా పిల్లలు చెడిపోతున్నారు అనే విధంగా మహిళలే సపోర్ట్ చేస్తున్నారు. ఆ మహిళలు శివాజీకి సపోర్ట్ చేయడం వల్ల మహిళలు సిగ్గు తెచ్చుకొని మీరు శివాజీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు, రండి బయటికి రండి అని నాగబాబు మాట్లాడుతున్నారు. అది మనకు సాంప్రదాయాలు, మన విలువలు, మన కట్టుబాట్లు, మన ధర్మము, సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ నెత్తికెత్తుకున్నాడు. సనాతన ధర్మంలో మన విలువల్లో ఇష్టం వచ్చినట్టు డ్రెస్సింగ్ వేసుకోమని ఎక్కడన్నా ఉందా? అరే హీరోయిన్స్ ఎట్లా తయారైంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఎవడన్నా వెనక నుంచి ఇట్లా లాగేస్తే అది బట్టలు ఊసిపోయే రేంజ్లో అలాంటి బట్టలు వేసుకొని పోతున్నారు. యువతను చెడగొట్టినట్టే కదా. యువతకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇలాంటి వాళ్ళను ఒక మంచి మార్గంలో పెట్టవలసిన పోయి మా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకుంటాం, వాళ్ళకే సపోర్ట్ చేస్తాం అనే విధంగా నాగబాబు మాట్లాడడం కరెక్టా రైటా? కామెంట్ రాయండి. అనసూయ అంటుంది నా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, ఆమెకా సపోర్ట్. పద్ధతిగా సాంప్రదాయంగా ఉండండి శివాజీ చెప్పిన మాట. నాగబాబు ఏమో ఇంకా పద్నాలుగు నిమిషాల వీడియో చాలా ఉన్నాయి. పురుషుల గురించి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. మహిళలు అంటే మహిళలు మంచి వాళ్ళు ఉన్నారు, పురుషులు మంచి వాళ్ళు ఉన్నారు. అంత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం మంచేది చెడు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు శివాజీ అన్నది ప్రతి లేడీస్ను ప్రతి స్త్రీను అనలేదు. హీరోయిన్స్ కొందరు ఇలాంటి డ్రెస్సులు వేసుకొని వస్తున్నారు, మీకు ఇబ్బందులు అయితే మీ డ్రెస్సులు వేసుకోవడం వల్ల యువత కూడా చెడిపోయే మార్గం ఉంది అనే విధంగా అంత ముందే జరిగిన ఒక సంఘటన దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరిగింది తప్ప, అది ఏదైనాదే ఆ మహిళా కమిషన్ మీద తన మాటలు కట్టుబడి ఉన్నాయి. ఇప్పటికి తను చెప్పిన నా మాటల మీద నేను కట్టుబడి ఉన్నా, మహిళా కమిషన్ ఏదైనా కానీ నేను ఫేస్ చేస్తాననే విధంగా చెప్పడం జరిగింది. ఇంతకన్నా దరిద్రమైన భాష ఎంతో మాట్లాడారు, అందరూ మాట్లాడారు. నాగబాబు టూ వర్షన్ చెప్పాలి. మంచికి మంచి సపోర్ట్ చేయండి, చెడుకు చెడే సపోర్ట్ చేయండి. మహిళలు ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే వాళ్ళకి సపోర్ట్ కాదు. మనకు కొన్ని విలువలు ఉన్నాయి, ఆ విలువలు దాటి మీరు అతిగా ప్రవర్తించకండి. మనకు ఇండియాలో కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి భారతదేశంలో. ఆ సంప్రదాయాలను దాటి మీరు యువతను రెచ్చగొట్టే విధంగా మీ డ్రెస్సింగ్ సెన్స్ ఉండొద్దు అనే విధంగా ఈ విధంగా చెప్పాలి. ఇష్టం వచ్చినట్టు ఉంటారు, కావాలంటే మీరు సెక్యూరిటీ ఇవ్వండి, లేటెస్ట్గా చూస్తున్నాం కదా, ఎక్కడ చూసినా కానీ ఆ పిల్లం అక్కడ మొగుని చంపింది, ఈడ మందు పెట్టి చంపింది, ఈడ ఊరేసి చంపింది. లేటెస్ట్గా ఎన్ని చూసినాం. పిల్లాన్ని చంపిన మొగుడి క్యారెక్టర్ వన్ ఒకటో రెండో వింటుంటే నెలలో ఇరవై ముప్పై మొగుళ్ళనే పిల్లలు చంపేస్తున్నారు మందు పెట్టి ఎన్నో రకాలుగా. ఇలాంటివే ఎక్కువ వింటున్నాం ఈ మధ్యకాలంలో. ఒకప్పుడు ఉండే పురుష డామినేషన్ ఇప్పుడు లేదు. నాగబాబు ఇంకా పాతకాలంలోనే ఉన్నట్టున్నాడు. ముగ్గురిలో సపోర్టు ఎవరికి అనేది కామెంట్ రాయండి. దీని మీద ఇంకో వీడియో చేస్తాం. Present thank you.